లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోవాలి అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు ఇంట్లో ఉండాలి. ఆ వస్తువులు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహము శాశ్వతంగా ఎప్పటికీ నిలిచిపోతుంది. ఆ వస్తువులలో ముఖ్యమైనటువంటిది గోమతి చక్రము. అమ్మవారికి ప్రీతి పాత్రమైన ఒక ప్రత్యేకమైన చక్రము అదే గోమతి చక్రము. గోమతి చక్రం అనేది మనకి అన్ని పూజా స్టోర్లోనూ కూడా లభిస్తుంది. గోమతి చక్రాలు అనేవి సముద్ర తీరాలలో లభిస్తాయి కాబట్టి సముద్ర రాజతని అయినటువంటి లక్ష్మీదేవికి గోమతి చక్రం అంటే చాలా ఇష్టము. గోమతి చక్రం చూడడానికి సుదర్శన చక్రం లాగా ఉంటుంది. అందుకే విష్ణుమూర్తికి ఇష్టం కాబట్టి లక్ష్మీదేవికి కూడా ఇష్టము. గోమతి చక్రాన్ని వెనక్కి తిప్పి చూసినట్లయితే పాము ఏ విధంగా అయితే చుట్లు చుట్టుకుని ఉంటుందో ఆ విధంగా గోమతి చక్రం వెనక భాగం మనకి కనిపిస్తుంది. అంటే సర్పదోషాలను పోగొట్టే శక్తి కూడా గోమతి చక్రానికి ఉంది.